రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం కలుపు విత్తనాలు పుట్టకుండా ఉండేటువంటి మందుల గురించి తెలుసుకుందాం. కలుపు తోటి రైతులు యుద్ధం చేయాల్సి వస్తూ ఉందండి. అంటే కలుపు మొక్కలు మన ప్రధాన పొలంలో కనుక ఎక్కువగా ఉన్నాయనుకోండి, అవి నిర్మూలించాలంటే రైతులకు ఆర్థికంగా, తర్వాత శారీరకంగా, మానసికంగా, పంట దిగుబడి దిగుబడుల పరంగా చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అసలు మన ప్రధాన పొలంలో కలుపు విత్తనాలు మొలవకుండా చేసినట్లయితే మన పంటని పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కాపాడుకొని మనం వేసినటువంటి ఎరువులు కానీ ఇతరత్ర వేరే ఏదైనా వేసినవి ఉన్నాయనుకోండి, అంటే పెంట కానీ లేదా ఏదైనా జీవన ఎరువులు కానీ అలాంటివి అన్నా వేసినప్పుడు అవి ఈ పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య కలుపు మొక్కలు లేనప్పుడు ఆ మొక్కలు మంచిగా సంగ్రహించుకొని మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కలుపు మొక్కలు రాకుండా, అంటే కలుపు విత్తనాలు చనిపోయేటట్టు చేసి కలుపు మొక్కలు రాకుండా చేసి మన ప్రధాన పొలంలో ప్రధాన పంటని రక్షించుకొని మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మనం రైతులు ఎక్కువగా ఏం తప్పు చేస్తున్నా ఉన్నారంటే, పంట మొలిచిన తర్వాత, అంటే పంటతో పాటు కలుపు మొక్కలు కూడా మొలుస్తూ ఉన్నాయి, మొలిచిన తర్వాత కొడదాంలే అని ఈ కొంచెం నిర్లక్ష్య ధోరణిలో ఉంటారనమాట. అప్పుడు ఏమవుద్దంటే ఈ పంట ఏ విధంగా అయితే పెరుగుతుందో కలుపు మొక్కలు కూడా అదే విధంగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. కలుపు మొక్కల్ని ఎప్పుడైనా సరే మనం మూడు నాలుగు మూడు నుంచి నాలుగు ఆకుల దశలో నిర్మూలించినట్లయితే అవి తర్వాత పెరగకుండా ఉంటాయి. కాబట్టి ప్రధాన పంట బాగా పెరిగే అవకాశం ఉంది. కానీ ఒక్కోసారి దురదృష్టవశాత్తు ఏమైందంటే వర్షాలు అనుకోకుండా పడ్డాయి అనుకోండి, లేదా కూలీలు దొరకలేదు అనుకోండి, లేదా పంపులు రిపేరు అలాంటివి ఏమన్నా వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఈ ప్రధాన పంట మొలిసినాక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కనుక మనం కలుపు మందు పిచికారీ చేయలేదనుకోండి, ఆ కలుపు మొక్కలు విపరీతంగా పెరిగిపోయి మన ప్రధాన పంటను కూడా డామినేట్ చేసి, అంటే ప్రధాన పంట మీద ఆధిపత్యం చూపించి మనం వేసినటువంటి ఎరువులు అయ్యే వినియోగించు వినియోగించుకోవడం జరుగుతుంది. తర్వాత మనకు పురుగులు, దోమలు అలాంటి వాటికి ఈ కలుపు మొక్కలు ఆవాసంలాగా ఉంటాయి కాబట్టి రైతు బాగా నష్టపోయే అవకాశం ఉంది. కలుపు విత్తనాల్ని మనం చంపేసామనుకోండి, మన ప్రధాన పంటలో కలుపు మొక్కలు రావు కాబట్టి తక్కువగా ఒకవేళ వచ్చినా కానీ వాటిని మళ్ళీ మనం పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మూడు నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు నిర్మూలించడానికి ప్రతి పంటకు కూడా మందులు ఉన్నాయి కాబట్టి మనం అంటే పంటకు ఎక్కువగా శత్రువులు లేకుండా చేసేటట్టు చేసుకోవాలి. కలుపు విత్తనాలను చంపేసినప్పుడు కలుపు మొక్కలు తక్కువగా పుడతాయి కాబట్టి అప్పుడు పంట దిగుబడి మనకు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ తర్వాత ఏమన్నా కలుపులు వచ్చినా మనం మందులు పిచికారీ చేసుకోవచ్చు, లేదా కూలీలతోటి ఆ కలుపు మొక్కలను పీకించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మందులు అంటే ఇప్పుడు నేను చెప్పబోయే మందులు వాడుకుంటే రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మందులు మీకు తెలిసినాయండి, కాకపోతే ఒక్కో కంపెనీలో ఒక్కొక్క నామకరణంతో దీన్ని పిలుస్తూ ఉంటారు. కాకపోతే మనకు మార్కెట్లో మంచి క్వాలిటీ తోటి, ఎక్కువ పనితనంతో, ఎక్కువ రోజులు పనిచేసేటట్టు ఉండే మందుల గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. మనకు కలుపు విత్తనాలు గడ్డి జాతిలో ఉంటాయండి, అదేవిధంగా ఆకు జాతిలో ఉంటాయి. ఈ గడ్డి జాతిలో మనకు ఎక్కువగా బాగా మనల్ని ఏడ్పించేటివి ఏంటంటే తుంగ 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 విత్తనాలు వస్తాయండి. తర్వాత నీటి తుంగ, అంటే వరి పొలంలో బాగా ఉంటుంది ఈ నీటి తుంగ. తర్వాత చీపురు పుల్లల గడ్డి, జొన్న గడ్డి, తర్వాత ఊద, పుల్లర గడ్డి, పీతగడ్డి, నక్షత్ర గడ్డి, కోడికాలు గడ్డి, తర్వాత ముఖ్యంగా మొక్కజొన్నల్లో ఉచ్చుగడ్డి అనేది బాగా వస్తూ ఉందండి. ఆ ఉచ్చుగడ్డి కూడా రాకుండా ఉండాలంటే మనం ఆ ఉచ్చుగడ్డి విత్తనాలని చంపేస్తే మనకు మొక్కజొన్నలో ఉచ్చుగడ్డి తక్కువగా మొలకెత్తడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఎక్కడైతే మనకు మందు పడదో అక్కడ మళ్ళీ ఆ ఉచ్చుగడ్డి మొలవడానికి ఆస్కారం ఉంది. కానీ మనం మందును మంచిగా వాడినట్లయితే ఆ ఉచ్చుగడ్డి యొక్క మొ విత్తనాలను కూడా మనం చంపడానికి ఆస్కారం ఉంది. తర్వాత నక్కతోక గడ్డి, అంటే ఈ విధంగా ఒక పది పదిహేను రకాల గడ్డి జాతి కలుపు విత్తనాలను ఇది చంపేస్తుంది. తర్వాత ఆకు జాతిలో చూసుకున్నట్టయితే మనకు ఇవి మనకు కళ్ళ ముందు కనబడేటి అండి, నేను ఎక్కడియో కూడా చెప్పట్లేదు. ఉత్తరేణి, తోటకూర, గంగబాయిల కూర, తర్వాత పిచ్చి జూటు, నేల ఉసిరి, మహాబీర, కామంచి ఆకు, పప్పుకూర, గునుగు, అమృతకాడ. అమృతకాడ అంటే వెన్నిద్ర అండి, అది గనుపులాగా ఉంటుంది. ఆ గనుపు దగ్గర వేర్లు వచ్చి మళ్ళీ అక్కడ కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి. అతిబల, చెంచలి కూర, గలిజేరు, బుడ్డ బుడమ, చిట్టి చామంతులు, కసరతీగ, లింగం మిరియాలు, మరుల మాతంగి, పొన్నగంటి కూర, నానబాల, వయ్యారిబామ, నీటి గన్నేరు. అంటే ఇట్లా ఒక మనకు ఈ ఇవన్నీ మనం రోజు పొలంలో కానీ లేదా పొలం గట్లెమ్మటి కానీ లేదా బీడు భూముల్లో కానీ ఈ మొక్కలన్నీ మనం ఈ కలుపు మొక్కలన్నీ చూస్తూ ఉంటామండి. ఈ ఈ విధంగా ఈ గడ్డి జాతి కలుపు మొక్కల విత్తనాలను, ఆకుజాతి కలుపు మొక్కల మొక్కల విత్తనాలను చంపేయడం కోసం ఈ కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళు ఇది పాలం ఎక్స్ప్రెస్ అండి. దీంట్లో పెండిమిథాలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు సిఎస్ అనే రూపంలో ఉంటుంది.
ఇది పాలం అండి. దీంట్లో పెండిమిథాలిన్ ముప్పై శాతం ఉంటుంది, ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. అయితే ఈ రెండు ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ రెండు మందుల్లో చిన్న వ్యత్యాసం ఉంటుంది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది ఈ రెండు మందులు కూడా మనం ఎలా వాడాలంటే, మనం ఏదన్నా పంట సపోజ్ పత్తి కానీ పెసర కానీ మినుము కానీ కంది కానీ ఇలాంటివి వేసామనుకోండి, ఈరోజు మనం విత్తనాలు నాటామనుకోండి, ఈరోజే ఈ మందును మనం మూడు నుంచి నాలుగు వచ్చల ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు, లేదా నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల నీటిలో మనం పిచికారీ చేసుకోవచ్చు. చేయి పంపు కానీ లేదా ఛార్జింగ్ పంపు కానీ ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మందు సపోజ్ ఈరోజు మీరు విత్తనాలు నాటారనుకోండి, అంటే ఈ రెండు మందులు పాలం కానీ పాలం ఎక్స్ప్రెస్ కానీ ఈరోజు మీరు విత్తనాలు నాటారు, ఈరోజు మీకు మందు పిచికారీ చేయడం కుదరలేదు లేదా ఇసుకలో కలిపి చల్లడం కుదరలేదు. ఈరోజు మీరు విత్తనాలు పెడితే రేపు కానీ ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ అంటే డెబ్బై రెండు గంటల వరకు అయితే ఈ మందు ప్రభావవంతంగా బాగా పనిచేస్తుంది. లేదు ఇంకొక రోజు అంటే తొంభై ఆరు గంటల లోపు అన్నా కానీ పనిచేస్తుంది. తొంభై ఆరు గంటలు అంటే కొంచెం తక్కువగా పనిచేస్తాయి అన్నమాట ఈ మందులు. ఈ మందు అయితే ఈ ఈ పాలంకి పాలం ఎక్స్ప్రెస్కి తేడా ఏంటంటే, ఈ మందు మనం ఇసుకలో కలిపి చల్లినా కానీ లేదా పిచికారీ చేసినా కానీ ఏమవుతుందంటే వెమ్మటే పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. అంటే భూమిలో తేమ ఉందనుకోండి, భూమిలో తేమ ఉన్నప్పుడు ఈ మందును మనం ఇసుకలో కానీ లేదా నీటిలో పిచికారీ చేసినప్పుడు కానీ ఎప్పుడైతే ఈ మందు భూమి మీద పడిద్దో ఈ కలుపు ఆ భూమిలో ఉన్న తేమ ద్వారా అంటే నీటి చెమ్మ ద్వారా కలుపు మొక్కల విత్తనాలను అంటుకొని ఆ కలుపు మొక్కల విత్తనాలు మొలవకుండా చేస్తుంది. ఇది ఈ పాలం ఎక్స్ప్రెస్ అంటే పెండిమిథాలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు సిఎస్ అనేది, సిఎస్ అంటే క్యాప్సూల్ సస్పెన్షన్. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా అండి. మనం అరటిపండు ఉంటుంది కదండి, అరటిపండు అరటిపండు లోపల పండు ఉంటుంది, పైన తోలు ఉంటుంది. మనం పండు తినాలంటే ఏం చేస్తాం, తోలు తీసుకొని ఆ పండు తింటాం. అదేవిధంగా దీనికి కూడా అరటిపండు తోలుకు ఎట్లయితే మన అరటిపండుకి తోలు ఏ విధంగా రక్షణ కవచంగా ఉంటుందో దీనికి కూడా ఒక పొర రక్షణ కవచంగా ఉంటుంది అనమాట ఈ మందుకు కూడా. దీన్ని ఎప్పుడైతే మనం ఇసుకలో కలిపి లేదా నీటిలో కలిపి పిచికారీ చేస్తామో ఇది భూమి మీద పడిద్ది కదండి. భూమి మీద పడ్డప్పుడు దీనికి నీటి చెమ్మ తగిలిందనుకోండి, వెంటనే ఆ పొర పోతుంది అనమాట. ఆ పొర పోయి ఆ మందు ఆ పొరలోంచి బయటకు వచ్చి కలుపు మొక్కల విత్తనాలు ఏవైతే ఉంటాయో వాటికి అంటుకొని ఆ కలుపు మొక్కల విత్తనాలు మొలకెత్తకుండా చేస్తుంది అనమాట. ఇంకొక ఉదాహరణ కూడా మీరు గుర్తుపెట్టుకోవడానికి చెప్తా. ఇప్పుడు మనం హాస్పిటల్స్కి వెళ్తామండి. హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు డాక్టరు మనకు గొట్టాల గోళీలు రాస్తారు కదా, అంటే పైన ఒక పొరలాగా గొట్టం ఉంటుంది, దాని లోపల అసలు మందు ఉంటుంది. మనం కడుపులో వేసుకొని నీళ్లు తాగినప్పుడు ఆ నీళ్ళకి ఏమవుతుంది, ఆ పొర అనేది కరిగిపోయి లోపల ఉన్న మందు బయటకు వస్తుంది.
ఆ మందు బయటకు వచ్చి మన శరీరం లోపల ఆ మందు పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. సేమ్ ఇది కూడా అదే సిద్ధాంతంతో పనిచేస్తుంది. దీనికి ఒక రక్షణ పొర ఉంటుంది. ఆ రక్షణ పొర ఏం చేస్తుంది అంటే ఎప్పుడైతే దీనికి నీటి చెమ్మ తగులుతుందో ఆ రక్షణ పొర పోయి ఆ లోపల ఉన్న మందు భూమి లోపల ఉన్నటువంటి కలుపు మొక్కల గింజలకు తగిలి ఆ కలుపు మొక్కల గింజలు మొలకెత్తకుండా చేస్తుంది అనమాట. ఇది ఇంకో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దీంతో సపోజు మీరు పదును అంటే తేమలేని నేలలో మీరు జల్లారనుకోండి, అంటే పొడిదుక్కుల్లో విత్తనాలు కూడా పెడతా ఉంటారు కదా కొంతమంది రైతు సోదరులు. అప్పుడు చల్లినప్పుడు ఈ మందు పనిచేస్తుందా పనిచేయదా అని మీకు అనుమానం ఉంటుంది. ఈ మందును మనం పొడిదిక్కుల్లో చల్లినప్పుడు కూడా ఇది పనిచేస్తుందండి. ఎందుకంటే దీనిపైన ఒక పొర ఉంటుందని చెప్పా కదా, ఆ పొర అట్నే ఉండి ఆ భూమి మీద అట్నే ఉంటుంది అనమాట. ఎప్పుడైతే వర్షం పడ్డప్పుడు లేదా మీరు నీటి పారుదల చేసినప్పుడు ఎప్పుడైతే ఈ దీనికి నీటి చెమ్మ తగులుతుందో ఈ దీనిపైన పొర పోయి ఆ మందు పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. సో ఈ రెండు మందులకున్న తేడా అదండి. రెండిట్లలో ఏదైనా వాడుకోవచ్చు. ఈ మందు అంటే పాలం అనేది తేమ ఉన్నప్పుడు వాడుకుంటే రైతుకు కలుపు విత్తనాలు మంచిగా చంపేస్తుంది. ఒకవేళ తేమ ఉండదు, తర్వాత మేము నీళ్ళు పెట్టుకుంటాము అనుకున్నప్పుడు ఈ పాలం ఎక్స్ప్రెస్ అనేది వాడుకోవచ్చు అనమాట. ఈ వాడటం కూడా చాలా తేలికండి, మీకు ఒక్క కూలీ ఖర్చు సరిపోతుంది. కానీ మీకు పంటల్లో ఉపయోగం ఏంటంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మీకు శత్రువు అనేవాడు ఉండడు పంటలో. అప్పుడు మొక్కలు మనం వేసినటువంటి ఎరువులు కానీ, జీవ ఎరువులు కానీ, పెంట కానీ, ఇంకా ఇతరత్ర ఏమైనా పోషకాలు కానీ ఏమైనా కానీ కరెక్ట్గా మన ఉన్న మొక్కలకే అంది ఆ మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెండు మందులు మనం ఏ ఏ పంటల్లో వాడొచ్చో చెప్తా అండి మీకు. ఈ రెండు మందులు వచ్చేసి మనం పత్తి, పెసర, మినుము, కంది, బొబ్బెర, సోయా చిక్కుళ్ళు, మొక్కజొన్న, వెదజల్లిన వరి, అలసందలు, తర్వాత మిరపలో కూడా దీన్ని చివరి పాటు చివరి పాటులు చేసిన తర్వాత కూడా మిరపలో కూడా దీన్ని వాడొచ్చండి. వెదజల్లిన వరి కూడా చెప్పా, అంటే వరి వెదజల్లుతూ ఉంటారు కాబట్టి దాంట్లో కూడా వరిలో బాగా సమస్య బాగా ఉంటుందండి, కలుపు సమస్య. వరిలో రకరకాల కలుపులు వస్తూ ఉంటాయి. ప్లస్ అన్ని కలుపులకు కలిపి ఒకటే మందు లేదు కాబట్టి మీరు కనుక ఒకవేళ వరి వెదజల్లినట్లయితే ఈ మందులు ధైర్యంగా వాడుకోండి. పాలం పాలం ఎక్స్ప్రెస్ మీకు చాలా రోజుల వరకు కలుపు విత్తనాలు మొలకెత్తకుండా కాపాడుతుంది. మీకు ఈ మందులు ఉపయోగించే విధానంలో కానీ, ఈ మందుల్లో ఉన్న రసాయన మిశ్రమం కానీ ఏమన్నా అనుమానాలు, సందేహాలు అలాంటివి ఏమన్నా ఉంటే నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. లేదా మీరు వేసే పంటలు ఏమైతే ఉన్నాయో వాటికి ఇవి సెట్ అవుతాయా లేవా అనేది చెప్పడానికి కూడా, అంటే ఇప్పుడు నేను ఒక పది పంటల వరకు చెప్పాను, ఇంకా వేరే పంటలు ఏమన్నా వేస్తారనుకోండి, అవి కూడా ఏమన్నా ఉంటే చెప్పండి. దాంట్లో ఈ మందు పనిచేసిద్దో లేదో మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, దాంట్లో ఆయన ఫోన్ చేసి అడగచ్చు, లేదా కింద కమెంట్ల రూపంలో పెట్టినా కానీ మీకు నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి.